ప్రియమైన సహోదరి సహోదరులారా, డిసెంబర్ 20వ తారీఖున ఈ రేడియో వెరిటాస్ ఏషియా ద్వారా క్రీస్తు సందేశాన్ని మనం తెలుసుకుంటున్నాం. సువార్త పఠనాల ద్వారా మనం గమనించినట్టయితే గత వారం రోజులుగా లేదా ఈ ఆగమన కాలంలో ముఖ్యంగా మనం ధ్యానించుకునేది యేసు ప్రభు జననం, బప్తిస్త యోహాను పుట్టుక, ఈ రెండు అంశాల చుట్టే తిరుగుతూ ఉంది. ఇందులో ప్రధాన పాత్రధారుడు ఎవరు అంటే ఆ దేవుడే. తన ప్రణాళిక ప్రకారము ఈ రెండు పుట్టుకలు, ఆ ఇద్దరి జననం కనపడుతూ ఉంది. కాబట్టి ఈ రెండు జననాలు లేదా పుట్టుకలు, ఈ ఉద్భవాలు ఎంత గొప్పవి అంటే ఆ దేవుని చిత్తాన్ని, ప్రణాళికను నెరవేర్చడానికి మన మధ్యలోకి వచ్చిన ఈ ఇద్దరు వ్యక్తులు. అయితే మొదటి వ్యక్తి యోహాను అనుకుంటే ఆయన యొక్క పాత్ర కొంతవరకు పరిమితమైందే. అసలు పాత్ర క్రీస్తు జననంలో కనపడుతూ ఉంది. యోహాను కూడా యేసు ప్రభువుని తెలియజేయడానికి వచ్చిన వాడే కాబట్టి ఆయన మెస్సయ్య కాదు. ఆ యోహానే స్వయంగా చెప్పుకున్నాడు, నేను దేవుని గొర్రెపిల్లను కాదు, ఇగో ఈయనే ఆ క్రీస్తు ప్రభువే. ఈ అంశాన్ని యోహాను యేసుకు జ్ఞానస్నానం ఇచ్చిన సమయంలో తెలియజేసుకున్నాడు. నేను నీకు నీటితో ఇస్తున్నాను జ్ఞానస్నానం, అసలు నీకు జ్ఞానస్నానం ఇచ్చే అర్హత నాకు లేదు, నువ్వు నాకు ఇవ్వు అని ఆయన చెప్పినప్పుడు యేసు ప్రభువును ఎంతగా అతను ఏ స్థాయిలోకి లేవనెత్తాడో మనకు తెలుస్తుంది. ప్రియమైన సహోదరులారా, ఇది మనం గమనించవలసి. క్రీస్తు ప్రధానం, క్రీస్తే మనకు సర్వస్వం మూలం అనేది మొట్టమొదటి అంశం. ఇక యేసు జననంలో మనం మరియమ్మ ద్వారా ఆ క్రీస్తు ప్రభు ఏ విధంగా జన్మించారు అనే అంశాన్ని మనం ముందే తెలుసుకున్నాం. ఈ నెల 8వ తారీఖున అమలోద్భవి మాత, నిష్కలంక మాత లేదా నిర్మల మాత అనే పేర్లతో మనం పిలుచుకుంటున్న ఆ మరియ తల్లి ద్వారా క్రీస్తు ప్రభు జన్మించారు అని తెలుసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఆ విషయాన్ని మళ్ళీ మనం ఇక్కడ పునరుద్ఘాటించుకునే బదులు అసలు దాని వెనుక ఉన్న రహస్యం, దానిలో దాగి ఉన్న పరమ రహస్యాన్ని మనం గుర్తించుకుందాం. దేవుని చిత్తం దేవునికి అసంభవం అంటూ లేదు అనేది రెండవ అంశం. అందుకు ఎవరిని ఎంచుకుంటారో కూడా, ఎటువంటి వాళ్ళని ఎంపిక చేసుకుంటారో కూడా మనకు తెలిసిపోయింది. యేసు ప్రభు విషయంలో ఇటు మరియమ్మ, అటు జోజప్ప. యోహాను విషయంలో ఇటు జకరియా, అటు ఎలిజబెతమ్మ. వీళ్ళిద్దరు చుట్టాలండి, కజిన్ సిస్టర్స్, దగ్గర సంబంధం ఉంది. అందుకనే మరియమ్మ తనము గర్భం ధరించిన తర్వాత ఆ దూత చెప్పిన ఆధారం ప్రకారం, బహుశా అంతకుముందుకు మరియమ్మకు తెలిసి ఉండకపోవచ్చు, ఏమిటి, వృద్ధురాలైన ఆ ఎలిజబెతమ్మ గర్భం ధరించింది. అది దూతే తెలియజేశాడు, నీ బంధువైన ఎలిజబెతమ్మ గర్భం ధరించింది అనగానే ఈమె వెళ్ళి చూడాలని కోరుకుంది, వెళ్ళి కలుసుకుంది. ఈ ఇద్దరు పుణ్య దంపతులు, ఈ స్త్రీమూర్తులు ఒకరిని ఒకరు కలుసుకున్నప్పుడు అక్కడ సంభవించిన, స్పందించిన, భావించిన, కనపడిన ఆ దృశ్యం ఎంత గొప్పదై ఉంటుంది. సరే, సందర్భం వచ్చినప్పుడు దాని గురించి కాస్త లోతుగా వెళ్దాం. మరి ఈరోజు మరియమ్మ గురించి ఈ దూత సువార్థికుడు చాలా విషయాలు తెలియజేస్తున్నాడు. ఒకటి, దూత చెప్పినట్టుగా ఈ మరియమ్మకు పుట్టబోయే ఆ బిడ్డ ఎటువంటి వాడు, ఇదిగో మనకిక్కడ చక్కగా తెలియజేయబడి ఉంది ప్రియమైన సోదరులారా. 31, 32 వచనాలలో, ముఖ్యంగా 32 లూకా సువార్త 1వ అధ్యాయం. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడతాడు. మహనీయుడు, మహోన్నతుడు, రెండు లక్షణాలు చెప్పారు క్రీస్తు ప్రభు గురించి. అంతేకాదు, ఇంకొంచెం ముందుకు వెళ్తే ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనాన్ని ఆయనకి ఇస్తారు. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును, ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు. ఇక్కడ ఈ క్రిస్టాలజీ, ఆ క్రీస్తు శాస్త్రం, ఆ క్రీస్తు ప్రభువుని గురించి చక్కటి మాటలను మనం వింటాం. అది ఎవరు పలికారు? దూత పలికాడు. ఎవరి శక్తితోటి? దేవుని శక్తితోటి. దేవుడే దూత ద్వారా ఈ పదాలను పలుకుతున్నారు. ఏమిటి? ఆయన మహనీయుడు, మహానుభావుడు, మహోన్నతుడు, మహా ఉన్నతుడు, మహోన్నతుడు అయిపోయాడు. కాబట్టి ఈ పుట్టిన క్రీస్తుకి వాళ్ళు ఎంత, లేదా పుట్టబోయే క్రీస్తుకి ఎంతటి ప్రాముఖ్యతనిచ్చారంటే వాళ్ళు ఇవ్వటం ఏంటి, ఆ దేవుడే ఇచ్చారు తన కుమారుని గురించి. ఇక ఇక్కడ రెండు ముఖ్యమైన అంశాలు మరొకటి కనపడుతున్నాయండి. ఒకటి, ఇతను దావీదు వంశస్థుడు కావున దావీదు సింహాసనాన్ని ఆక్రమిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు దావీదు వంశస్థుడే మాకు నిజమైన రాజు అని నమ్మి ఆ రాజు రాబోతున్నాడని ఎదురు చూస్తూ ఉన్నారు కొన్ని శతాబ్దాలుగా, సహస్రాబ్దాలుగా. ఇప్పుడు ఆ గడియ రాబోతుంది. దూతే స్వయంగా క్రీస్తు ప్రభు గురించి చెప్తూ దావీదు వంశస్థుడు కాబట్టి ఎంత ధన్యమైన వాడు, ఎంత పవిత్రమైన వాడు, ఎంత గొప్పవాడు అనేది మనకు తెలియజేస్తున్నారు ఆ యూదయా ప్రజలు. దీన్ని రాసింది ఎవరు? మత్తయి సువార్తికుడు, ఒక యూదుడు. కాబట్టి యూదులందరికీ ఈరోజు మెస్సయ పుట్టబోతున్నాడు అని పరోక్షంగా తెలియజేశాడు. ఇవి మనం ధ్యానించుకోవాల్సిన అంశం. ఇక రెండవ అంశానికి వస్తే, మొదటి అంశంలోనూ ఆయన స్వభావం ఏమిటి, ఆయన లక్షణాలు ఏమిటి తెలియజేశారు. ఇక రెండో అంశం దగ్గరకు వస్తే ఆయన ఏం చేయబోతున్నాడు? రెండు, ఒకటి, దావీదు సింహాసనాన్ని ఆక్రమించబోతున్నాడు. సింహాసనం ఆక్రమించాలంటే నువ్వు ఒక యువరాజు అయి ఉండాలి, ఒక ప్రిన్స్. ఆ యువరాజు క్రీస్తు. మరి సింహాసనాన్ని ఆక్రమించిన ఈ క్రీస్తు ఏం చేయబోతున్నాడండి? ఇశ్రాయేలు ప్రజలు యాకోబు కుమారులైన ఆ 12 తెగలు లేదా 12 కుమారుల యొక్క రాజ్యాలని ఈయన ఏలబోతున్నాడు. తద్వారా దేవుని రాజ్యాన్ని సృష్టించబోతున్నారు, కల్పించబోతున్నారు, మనకు అందించబోతున్నారు. దాని గురించి ఇంకొక మాట చెప్తే ఏమంటాడంటే సువార్థికుడు మత్తయి గారు, ఆయన రాజ్యానికి అంతమే ఉండదు, it is eternal, నిత్య కళ్యాణంతో ఉంటుంది అని తెలియజేస్తూ ఆ క్రీస్తు ప్రభువు గురించి మనకు ఎన్నో విషయాలను తెలియజేశారు. మనం నిజంగా అదృష్టవంతులం వీటన్ని తెలుసుకోవడానికి. వీటన్నిటి గురించి మనం నిజంగా ఆలోచిస్తే ప్రియమైన సోదరులారా, ఆ క్రీస్తు ప్రభు యొక్క ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని, స్వభావాన్ని, వారి యొక్క మనిషిగా జీవించిన ఆ గుర్తింపుని లేదా పుట్టిన గుర్తింపుని మనం తెలుసుకుంటాం. ఇవన్నీ మనకు ఎందుకు తెలియజేయబడ్డాయి? మనం కూడా ఆ ప్రభువులో లీనమవుతూ ఆ ప్రభు ప్రసాదించే ఈ భాగ్యాలను, వరాలను పొందాలని మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి వాటిని మనం స్వీకరిద్దాం, ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం. తద్వారా మనం ఆ క్రీస్తు ప్రభులో, ఆ క్రీస్తు ప్రభువు మనకు ప్రసాదించిన ఆ మానవ దైవరాజ్య సమాజంలో మనం ఒకరంగా ఉందాం. అటువంటి అదృష్టం మనకి ఇవ్వమని ప్రార్థించుకుందాం. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.